ఆ, తీసావా? ఓకే. ఆ మూటలు చూడు నాగరాజు.
Visakhapatnam file sir.
ఒక్క నిమిషం స్లోగా.
ఎవరు నువ్వు వీడియో తీస్తున్నావు? ఎవరు?
ఫోన్ ఎత్తవేంటి నువ్వు? ఎన్నిసార్లు చేసినా ఎన్నిసార్లు చేసినా ఫోన్ ఎత్తట్లేదు నువ్వు.
నువ్వు అసలు
వెళ్ళిపో మాట వెళ్ళిపో. స్వతంత్రం.
ఆ, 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 అదే.
ఇక్కడ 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 హార్డ్ డిస్క్ దాంట్లో
ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్.
హార్డ్ డిస్క్ లేవు.
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు? అవుట్ సోర్సింగ్ ఒక ఒక మాట ఆయన
ఆయన డ్రింకింగ్, ఈయన కూడా ఈయన కూడా డ్రింకింగ్ లో ఉన్నాడు.
Kundeti Nagaraju outsourcing employee, pollution control board లో చేస్తున్నాడు.
డ్రైవర్ గా
ప్లానింగ్ డిపార్ట్మెంట్ అన్న.
ప్లానింగ్ డిపార్ట్మెంట్.
ఏం చేస్తుంటారు మీరు దాంట్లో?
ప్లానింగ్ డిపార్ట్మెంట్ కాగితాలు ఈ ఎక్కడ పెడతారు క్యాబినెట్ మీటింగ్ లో?
డ్రైవర్ గా.